ఈ రోజు మనం ఒక అద్భుతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. మన సంతోషం మనం ప్రపంచాన్ని ఎలా చూడాలని ఎంచుకుంటామో దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ చిత్రంలో మనం ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. వారు ఒకే వాహనంలో కూర్చుని ఉన్నారు, కాని ఒకరు గోడవైపు చూస్తూ విచారంగా ఉన్నారు, మరొకరు కిటికీ వైపు చూస్తూ అందమైన ప్రకృతి సౌందర్యాన్ని చూసి సంతోషంగా ఉన్నారు. ఈ చిత్రం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తోంది. మన దృక్పథమే మన సంతోషాన్ని నిర్ణయిస్తుంది. జీవితంలో మనం ఎన్నో సవాళ్లను, కష్టాలను ఎదుర్కొంటాం. కొన్నిసార్లు ఈ చిత్రంలోని మొదటి వ్యక్తిలా మనం కూడా మన చుట్టూ ఉన్న గోడలను మాత్రమే చూస్తాం. మన సమస్యలను, మన వైఫల్యాలను, మన బాధలను. ఈ దృక్పథం మనల్ని విచారంలో ముంచెత్తుతుంది. కాని రెండవ వ్యక్తి మనకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తున్నాడు. అతను కిటికీ వైపు చూస్తూ పచ్చని కొండలను, నీలి నీటిని, అందమైన ఆకాశాన్ని చూసి ఆనందిస్తున్నాడు. ఇది మనకు చెబుతోంది, అదే పరిస్థితిలో ఉన్నా మనం ఏమి చూడాలని ఎంచుకుంటామో అది మన సంతోషాన్ని నిర్ణయిస్తుంది. జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం ఎలా చూడాలని ఎంచుకుంటామో అదే మన ఆనందాన్ని నిర్ణయిస్తుంది. మనం మన సమస్యలపై మాత్రమే దృష్టి పెడితే మన హృదయం విచారంతో నిండిపోతుంది. కాని మనం మంచిని, అందాన్ని, ప్రేమను చూడాలని ఎంచుకుంటే మన జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఈ చిత్రంలోని రెండవ వ్యక్తి మనకు ఒక స్ఫూర్తి. అతను అదే వాహనంలో ఉన్నా అతను అందాన్ని చూడాలని ఎంచుకున్నాడు, సంతోషాన్ని ఎంచుకున్నాడు. మనం కూడా అలాగే ప్రతిరోజూ మన జీవితంలోని అందమైన క్షణాలను చూడాలని ఎంచుకోవచ్చు. మన చుట్టూ ఎప్పుడూ అందమైన విషయాలు ఉంటాయి.
ఒక చిన్న పిల్లవాడి నవ్వు, సూర్యోదయం యొక్క అందం, మన ప్రియమైన వారి ప్రేమ, ఈ చిన్న చిన్న విషయాలు మనకు ఆనందాన్ని ఇస్తాయి. కాని మనం వాటిని చూడడానికి, వాటిని ఆస్వాదించడానికి సమయం తీసుకోవాలి. ఈ చిత్రం మనకు ఒక గుర్తింపును ఇస్తోంది. మనం ఎలా చూడాలని ఎంచుకుంటామో అది మన జీవితాన్ని మార్చగలదు. మనం గోడలను చూసి విచారించడం కాకుండా కిటికీ బయట ఉన్న అందాన్ని చూసి ఆనందించాలి. ఈ చిన్న మార్పు మన జీవితాన్ని కాంతిమంతంగా చేస్తుంది. ఈ రోజు, ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలోని అందమైన విషయాలను చూడాలని ఎంచుకోండి. మీ సమస్యలను పక్కన పెట్టి మీ చుట్టూ ఉన్న ప్రేమను, అందాన్ని, ఆనందాన్ని ఆస్వాదించండి. ఈ చిత్రంలోని రెండవ వ్యక్తిలా మీరు కూడా కిటికీ వైపు చూడండి. మీ జీవితంలోని అందమైన దృశ్యాలను చూడండి. మీ హృదయాన్ని ఆనందంతో నింపుకోండి.
మీ దృక్పథాన్ని మార్చడం ద్వారా మీరు మీ జీవితాన్ని మార్చగలరు. మీ సంతోషం మీ చేతుల్లోనే ఉంది. చివరిగా, నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ సంతోషం మీ ఎంపిక. ఈ చిత్రం మనకు చూపినట్లు మనం ఎలా చూడాలని ఎంచుకుంటామో అదే మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఈ రోజు నుండి ప్రతిరోజు అందాన్ని చూడాలని, సంతోషాన్ని ఎంచుకోవాలని నిర్ణయించుకోండి. మీ చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించండి. మీ హృదయాన్ని ప్రేమతో, ఆనందంతో నింపుకోండి. ఈ ఎంపిక మీ జీవితాన్ని ఒక అందమైన ప్రయాణంగా మారుస్తుంది. ధన్యవాదాలు.